హాయ్ అండి. నమస్తే. నేను మీ Haritha. Welcome back to Haritha's Home kitchen. ఇవాల్టి వీడియోలో నెల్లూరు స్పెషల్ మలై కాజాని ఎలా చేసుకోవాలో చూపించబోతున్నా అండి. ఇది చాలా యూనిక్‌గా ఉంటుంది. టేస్ట్ అయితే చాలా బావుంటుందండి. చాలా సాఫ్ట్‌గా, జ్యూసీగా ఉంటుంది. లైక్ గులాబ్ జామ్ కన్నా కూడా చాలా బావుంటుంది. అండ్ ఇది కోవాతో చేస్తాం కాబట్టి అంత టేస్ట్ వస్తుందనమాట. సో, మరి లేట్ చేయకుండా ఈ మలై కాజాని ఎలా చేసుకోవాలో చూసేద్దాం. ముందుగా ఒక నాన్ స్టిక్ పాన్ తీసుకుని దాంట్లో హాఫ్ లీటర్ పాలు వేస్తున్నానండి. ఫుల్ ఫ్యాట్ మిల్క్ ఇవి. వెన్న శాతం ఎక్కువ ఉన్న పాలు తీసుకుని వేసుకోవాలి. మీడియం టు హై ఫ్లేమ్‌లో పెట్టుకుని పాలు ఇలా పొంగి మీగడ కడుతున్నప్పుడు మళ్ళీ పాలల్లో ఇలా కలుపుకుంటూ మీడియం ఫ్లేమ్‌లో పెట్టుకుని తిప్పుకుంటూ మధ్య మధ్యలో పాలని బాగా దగ్గర పడనివ్వాలండి. మీగడని మళ్ళీ పాలల్లో వేసుకుంటూ ఉడికించుకోవాలి. మధ్య మధ్యలో తిప్పుకుంటూ. చూసారు కదా, పాలు ఇలా దగ్గరికి పడ్డాయి. ఇంకా దగ్గరికి రావాలి. ఇట్లా దగ్గర పడిన టైంలో అడ్జస్ట్ చేసుకుంటున్న మీగడని కూడా తీసుకుంటూ పాలల్లో వేసుకోవాలండి. కలుపుకుంటూ ఉండాలి. పాలు ఇలా దగ్గర పడుతూ ఉండగా స్టవ్‌ని లో ఫ్లేమ్‌లో పెట్టేసుకుని కంటిన్యూస్‌గా కలుపుకుంటూ ఉండాలండి. కలపకపోతే అడుగు పట్టేస్తుంది. కోవా అనేది ప్యాన్ని వదిలేయడం స్టార్ట్ అవుతుందండి. మరీ దగ్గరకంట రానివ్వకూడదు. కొంచెం పల్చగా ఉన్నప్పుడే స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. చల్లారాక కోవా అనేది బీసిపోతుందండి. సో, ముందే కొంచెం పల్చగా ఉండగానే స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. లేదంటే గట్టిగా వచ్చేస్తుంది. సో, కోవా చల్లారేలోపు మనం పంచదార పాకం ప్రిపేర్ చేసుకుందామండి. ఒక కప్పు షుగర్ వేసుకుని ఒక కప్పు వాటర్ వేసుకోవాలి. షుగరు, వాటరు సేమ్ క్వాంటిటీలో ఉండాలండి. 1 కప్ షుగర్‌కి 1 కప్ వాటర్ వేసుకుని పంచదార మొత్తం కరిగి ఇలా మరుగుతున్నప్పుడు ఎటువంటి పాకం రానవసరం లేదండి. 2 యాలకుల్ని ఇట్లా విడదీసుకుని వేసుకోవాలి. లేదు అంటే యాలకుల పొడి కూడా వేసుకోవచ్చండి. కొద్దిగా ఆరెంజ్ ఫుడ్ కలర్ వేస్తున్నానండి. ఇది కంప్లీట్‌లీ ఆప్షనల్. స్వీట్ షాప్ వాళ్ళు వేస్తారు. సో, అట్లా వేస్తున్నాను. పంచదార పాకం ఇలా చేతికి జిగురుగా తగిలితే సరిపోతుందండి. పాకం ఎక్కువ రానవసరం లేదు. స్టవ్ ఆఫ్ చేసేసుకుని పాకం మళ్ళీ పంచదారలాగా మారకుండా కొద్దిగా నిమ్మరసం వేసుకుని ఒకసారి కలిపేసుకుని మూత పెట్టేసి పక్కన పెట్టేసుకోవాలండి. ఇప్పుడు కోవా కూడా చల్లారిపోయింది. ఒక ప్లేట్‌లోకి తీసుకుని ఇందులో హాఫ్ కప్ మైదా వేస్తున్నాను. ఒకసారి వేయకూడదండి. కొద్ది కొద్దిగా వేసుకుంటూ కలుపుకోవాలి. అలాగే ఇందులో బేకింగ్ పౌడర్ వేస్తున్నానండి. 3/4 స్పూను వేసుకుని మొత్తం పిండంతా కలిసేలాగా కలుపుకోవాలి. చపాతీ ముద్ద ఎలాగైతే కలుపుకుంటామో సేమ్ అలాగే మెత్తగా కలుపుకోవాలండి. మరీ మెత్తగా కాదు, అలాని మరీ గట్టిగా కూడా కాదు. సాఫ్ట్‌గా ఉండాలి. ఇలా మ్యాష్ చేసుకుంటూ ఉంటే క్రాక్స్ అనేవి రావు. ఒకవేళ వచ్చినా కూడా పర్వాలేదు.
ఇలా సాఫ్ట్‌గా కలుపుకొని తీసుకోవాలండి. ఒక 10 నిమిషాలు పక్కన పెట్టేసుకున్న తర్వాత చిన్న చిన్న బాల్స్ లాగా చేసుకుని ఇలా మధ్యలోకి నొక్కుకోవాలి. మనం బాదుషాకి ఎలా అయితే చేస్తామో అలా మధ్యలోకి నొక్కుకోవాలండి. క్రాక్స్ వచ్చినా పర్వాలేదు, విడిపోదు. కానీ మనం పిండి కలుపుకునేటప్పుడు బాగా సాఫ్ట్‌గా కలిపినా, బాగా గట్టిగా కలిపినా కూడా ఆయిల్‌లో వేయగానే ఇది విడిపోతుందండి. మొత్తం ఆయిల్ అంతా స్ప్రెడ్ అయిపోతది. సో, పిండి కలిపేటప్పుడు చాలా జాగ్రత్తగా కలుపుకోవాలి. మరీ మెత్తగా చేసేయకూడదు. అలా అని మరీ గట్టిగా కూడా ఉండకూడదు. ఇలా అన్నీ కలుపుకొని ఒక ప్లేట్‌లోకి పక్కన పెట్టుకుందాము. డీప్ ఫ్రైకి ఆయిల్ పెట్టుకుని లో ఫ్లేమ్‌లోనే ఫ్రై చేసుకోవాలండి. మనం గులాబ్ జామ్‌కి ఎట్లా అయితే ఫ్రై చేస్తామో లో ఫ్లేమ్‌లో పెట్టుకుని అలా ఫ్రై చేసుకోవాలి. ఫస్ట్ ఒకటి వేసి చూద్దామండి. ఒకవేళ విడిపోతుంది అంటే గనక మరి కొంచెం పిండి కలుపుకొని వేసుకోవాలి. నాదైతే కరెక్ట్‌గా సరిపోయిందండి. అది ఫ్రై అయింది. ఒకవేళ పిండి సరిపోకపోతే మనం ఇట్లా వేయగానే ఆయిల్‌లో మొత్తం విడిపోతుందనమాట. సో, ఇవైతే పర్ఫెక్ట్‌గానే ఉంది. నాకు పిండి అయితే కరెక్ట్‌గా సరిపోయింది. మనం చేసుకున్న కోవాకి హాఫ్ కప్ మైదా అనేది కరెక్ట్‌గా సరిపోయింది. ఇలా లో ఫ్లేమ్‌లో తిప్పుకుంటూ వేయించుకోవాలి. మనం గులాబ్ జామ్ కంటే కూడా కొంచెం డార్క్ కలర్‌లో తీసుకోవాలండి ఇవి. ఇలా అన్నీ తీసుకుని షుగర్ సిరప్‌లో వేసుకోవాలండి. స్టవ్ ఆన్ చేసుకుని షుగర్ సిరప్‌లో మనం వేయించుకుని పక్కన పెట్టుకున్న మలై కాజాని వేసుకుని 2 నిమిషాల పాటు ఉడికించుకోవాలి. ఉడికిన తర్వాత ఒక 2 నిమిషాల్లో పాకం అంతా పీల్చుకుని ఇలా పెద్దగా సైజ్ మారినాయి చూడండి. పెద్దగా అయినాయి కదా! సో, చాలా జ్యూసీగా ఉంటాయండి. గులాబ్ జామ్‌కి పట్టేంత టైం కూడా పట్టదు. నాకు హార్డ్‌లీ ఒక 10-15 మినిట్స్‌లోనే ఇవి సోక్ అయిపోయినాయి. ఫుల్ జ్యూస్ అంతా పీల్చుకున్నాయి. జస్ట్ 2 మినిట్స్ కుక్ చేస్తే సరిపోతుందండి. స్టవ్ ఆఫ్ చేసేసుకుని మూత పెట్టేసి ఒక హాఫ్ అన్ అవర్ పాటు అట్లా వదిలేసామంటే మొత్తం జ్యూస్ అంతా పీల్చుకుని చాలా సాఫ్ట్‌గా తయారవుతాయి. చూసారు కదా! మంచి కలర్‌ఫుల్‌గా కూడా ఉన్నాయి కదా! సో, దీనిపైన కొంచెం షుగర్ సిరప్ వేసుకుని పిస్తా ఇంకా బాదం పప్పుతో గార్నిష్ చేస్తున్నాను. చిన్న చిన్న స్లైసెస్‌లా కట్ చేశాను పిస్తా ఇంకా బాదం. ఇలా వేసుకున్న తర్వాత షుగర్ పౌడర్ ఉంటుంది కదండీ! దాంతో డస్టింగ్ చేస్తున్నాను. సో, అంతే అండి. చాలా ఈజీగా చేసుకునే మలై కాజాని మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. చాలా ఈజీగా చేసుకోవచ్చు. అండ్ చాలా బావుంటుందండి టేస్ట్ అయితే. సో, చూస్తున్నారు కదా ఎంత జ్యూసీగా ఉందో, ఎంత సాఫ్ట్‌గా కూడా వచ్చిందో. సో, మరి ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్‌కి, ఫ్యామిలీకి షేర్ చేయండి. అండ్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి.